విశాఖ జిల్లాలో క్వారీ రీచ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలని విశాఖ జిల్లా క్వారీ లారీ యజమానుల సంఘం కార్యదర్శి కర్రి వెంకటరమణ కోరారు. వైజాగ్ జర్నలిస్టు ఫోరంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
విశాఖలో ఇసుక రీచ్లు ఏర్పాటు చేయాలి, ఉపాధి లేక కార్మికుల అవస్థలు, క్వారీ లారీ యజమానుల సంఘం కార్యదర్శి వెంకటరమణ. విశాఖ జిల్లాలో క్వారీ రీచ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలని విశాఖ జిల్లా క్వారీ లారీ యజమానుల సంఘం కార్యదర్శి కర్రి వెంకటరమణ డిమాండ్ చేశారు. గురువారం ఉదయం విజయఫ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విశాఖపట్నం జిల్లాలో quarry lorry owners welfare association ఆధ్వర్యంలో సుమారు వెయ్యి లారీలతో ఇసుక ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామని గుర్తు చేశారు. ఇసుక రవాణా చేస్తూ పదివేల కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నారని తెలిపారు.
Quarry lorry owners welfare association secretary మాట్లాడుతున్నాను. ఏం లేదండి, గత ఐదు నెలలుగా విశాఖపట్నం జిల్లాలో వేలాది లారీ యజమానులు ఈ ఇసుక రవాణా మీద అవనండి, ఈ ముడి సరుకు మీద అవనివ్వండి, ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నాం. ఇప్పుడు ఫ్యాక్టరీలు అన్నీ కూడా గవర్నమెంట్కి మారింది కాబట్టి ముడి సరుకు ట్రాన్స్పోర్ట్ కూడా తగ్గింది. అలాగే ఇసుక ట్రాన్స్పోర్ట్ అనేది ఎలక్షన్ ముందు రెండు నెలలు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి మూడు నెలలు, ఐదు నెలల నుంచి కూడా ఎక్కడ కూడా ఒక ఇసుక రీచ్ ఓపెన్ చేయలేదండి. దీనివల్ల ఏదైతే మోటార్ రంగం మీద ఆధారపడినామో వేలాది కుటుంబాలు రోడ్డున పడిపోయాయండి ఈరోజు ప్రజెంట్. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పి అందరికీ తెలిసిందే. కానీ ఇసుక మీద ఏదైతే గవర్నమెంట్ గత గవర్నమెంటు టన్నుకి ఒక రేటు పెట్టి రవాణాదారుడికి ఇసుక అమ్మిందండి. రవాణాదారు నేరుగా ఏదైతే గ్రౌ గవర్నమెంట్ ఛార్జీలు పెట్టిందో, రవాణా ఛార్జీ పెట్టిందో దానికి ఈ టన్ను రేటు కలుపుకొని సకాలంలో ప్రతి వినియోగదారునికి కూడా మా లారీల ద్వారా ఇసుక సరఫరా చేస్తాం. కానీ ఈరోజు ప్రభుత్వం రోజుకో స్టేట్మెంట్ ఇస్తుందండి, ఆన్లైన్ విధానం అని, బలక డీడీలని. ఈ బలక డీడీ కోసం చెప్తానండి, గతంలో ఈ బలక డీడీలు ఎవరైతే గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఉన్నారో, ఎవరైతే ప్రైవేట్ కాంట్రాక్ట్ ఉన్నారో వీళ్ళందరూ కూడా పదిహేను వేల టన్నులు, ఇరవై వేల టన్ను గవర్నమెంట్ అధికారులతో ఒప్పందం కుదుర్చుకొని తీసుకొచ్చేవారండి. ఈ బలక డీడీల వల్ల ప్రతిదీ కూడా బ్లాక్ మార్కెట్ అయిపోయిందండి. ఏదైతే గవర్నమెంట్ రేటు బలక డీడీకి టన్నుకి మూడు వందలు నాలుగు వందలు పెట్టేవారండి. కానీ బలక డీడీలు లారీ యజమానులకే ఎవరైతే ఈ కాంట్రాక్టర్ బిల్డర్స్ అలాగే గవర్నమెంట్ కాంట్రాక్టర్ ఉన్నారో ఒక్కొక్క డీడీ పాతిక వేల నుంచి ముప్పై వేలకు అమ్మేవారండి. అప్పుడు కూడా ఇసుక రేటు పెరిగే ఉంది. ఇలాంటివి చాలా సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. కాబట్టి మన ఆర్థిక పరిస్థితి బాగలేదు. ఐదు నెలల నుంచి ఇసుక రీచ్లు ఓపెన్ అవ్వలేదు. ఎక్కడో పొరుగు రాష్ట్రంలో ఒరిస్సాలోని దాదాపు పన్నెండు రీచ్లు అవుతున్నాయండి. ఒకప్పుడు ఆ రీచ్ల్లోని టన్నుకి ఐదు వందలు తీసుకునేవారండి. ఈ రోజు పన్నెండు వందలు కలెక్ట్ చేస్తున్నారు. అంటే ఎంత ఇన్కమ్ అక్కడికి ఏపీగా అంటే ఇక్కడ బతుకు జీవనం కొనసాగించలేక రెండు వందల యాభై కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్లు ఒరిస్సా నుంచి ఈరోజు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామండి. దాని మీద మేము ఇప్పుడు కూడా ఈరోజు విశాఖపట్నం జిల్లాలో టన్ను రెండు వేలకి వెళ్ళిందండి. అది ఎవరు తప్పిదం అనేది ఒకసారి ఆలోచించమని ఈ ప్రభుత్వాన్ని మేము సంఘాల ద్వారా అడుగుతున్నామండి. ఏదైతే శ్రీకాకుళం కానీ రాజమండ్రి కానీ యుద్ధ పద్ధతిగా అధికారులు ఇంతమంది ఉన్నారు. ఏదో ఒక నాలుగైదు రీచ్లు ఓపెన్ అయితే ఈ రవాణాదారులకు కానీ ఈ వినియోగదారులకు కానీ ఇంత బడ్జెట్ పడుతుందని అడుగుతున్నాం. ఒక్కసారి ఆలోచించమని ఆలోచించమని చెప్తున్నాం. కాబట్టి మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. ఇప్పటికైనా మన సంపద అంతా కూడా పొరుగు రాష్ట్రాలు పోకుండా ఈరోజు ఒరిస్సాలోని ఒక బండికి నలభై వేలు ఆశలు తీసుకున్నారు. కారణం ఏంటండి? విశాఖ ఆంధ్రప్రదేశ్లో రీచ్లు లేవు, శాండ్ పరిస్థితి, శాండ్ దొరకట్లేదు అంటే టాపిక్ మీద ఒరిస్సా కాంట్రాక్టులు అందరూ ఇసుక రీచ్ నడిపే వాళ్ళందరూ కూడా రేట్లు పెంచడం జరిగింది. అలాగే శ్రీకాకుళం జిల్లాలో కూడా రీచ్లు అయితే పుష్కలంగా ఉన్నాయండి. రాత్రిపూట నలభై నుంచి యాభై బళ్ళు ఎవరైతే లోకల్ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక బండికి నలభై నుంచి యాభై వేలు కలెక్ట్ చేస్తూ రాత్రిపూట వ్యాపారం చేస్తున్నారు విశాఖపట్నంకి వచ్చి. దాన్ని ఏదో రవాణాదారులు ఇసుక రవాణాదారులు రేట్లు పెంచేశారు, ఈ విధంగా జరుగుతుందని చెప్పి పేపర్లో స్టేట్మెంట్ అవుతుంది. కాబట్టి ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి రవాణాదారులు ఇప్పుడు కూడా ప్రభుత్వానికి సపోర్ట్గా ఉంటారండి. ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇసుక రీచ్లు త్వరితగతిన ఓపెన్ చేసి అక్కడ టన్నుకి ఏదైతే గత గవర్నమెంట్ నాలుగు వందల డెబ్బై ఐదు పెట్టింది, మేము ఐదు పాతిక వేసుకొని రవాణా చేయాలతో వెయ్యి రూపాయలు టన్నుకి వేసేవారు. అలాగే ఈ ప్రభుత్వం కూడా రవాణాదారుని వినియోగదారుని కొంచెం దృష్టిలో పెట్టుకొని ఇసుక రీచులు త్వరితగతిన ఓపెన్ చేసి టన్నుకి ఇసుక రీచు ఎంతైతే పెడతారో పెట్టి రేటు పెట్టి అక్కడ వే బ్రిడ్జ్లు పెట్టి లారీకి ఎంత పరిమితి ఉందో ఆ టన్నే చేసి లారీ యజమానుల్ని అలా వినియోగదారుల్ని కాపాడవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని ఈ లారీ యజమానుల ద్వారా సంఘాల ద్వారా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి.
పెదిరెడ్డి లక్ష్మీనారాయణ అండి, Visakhapatnam lorry operator welfare association ప్రెసిడెంట్ని. మాకు ప్రధాన సమస్యలు గతంలోని రెండు వేల పంతొమ్మిదిలో మన జగన్ గారి టైంలోని మాకు ఈ ఓవర్లోడ్ రెండు వేలు ఉన్న రూపాయలు ఓవర్లోడ్ ఇరవై వేల రూపాయలు చేశారు. వాంటర్ ఫైన్ టన్నుకి వెయ్యి రూపాయలు పైన ఉండేది రెండు వేలు చేశారండి. అది చాలా పెనుభారంగా మారింది మాకు. గతంలోని విజయవాడలో ఆటోనగర్లోని లోకేష్ గారు వచ్చినప్పుడు పెద్ద మీటింగ్ పెట్టారండి. ఆ మీటింగ్లో మా సాధక బాధలు చాలా చెప్పుకున్నాం. అలాగే గ్రీన్ ట్యాక్స్ అండి, మన సౌత్ రాష్ట్రాల్లో లేని గ్రీన్ ట్యాక్స్ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉందండి.
తమిళనాడులో తక్కువ, కేరళలో తక్కువ, కర్ణాటకలో తక్కువ. కాబట్టి అది పదిహేను వందల మేరకు మనకి గ్రీన్ ట్యాక్స్ ఉండేదండి. అటువంటిది బండి మోడల్ వేసిగా గ్రీన్ ట్యాక్స్ పెంచడం జరిగిందండి. అది ఏడు వేలు ఉంది, ఇరవై వేలు ఉంది, పదివేలు ఉంది. ఇలాగ మోడల్ ఓల్డ్ అయ్యే కొలది ఆ గ్రీన్ ట్యాక్స్ పెరగడం. గతంలోనే మనకి సాగర్ నగర్ మన డిప్యూటీ సీఎం గారు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారితో కూడా మా సాధక బాధలు చెప్పుకోవడం జరిగిందండి. అయ్యా, గ్రీన్ ట్యాక్స్ వల్ల చాలా మాకు ఇబ్బందులు అవుతున్నాయి. ప్రతి మూడు నెలలకి సంవత్సరానికి ఈ గ్రీన్ ట్యాక్స్లు మాకు ఇబ్బంది కలుగుతుంది. ట్యాక్సీలు కట్టేటప్పుడు ఇది కూడా పెనుభారంగా మారింది. దీన్ని మాకు తక్షణమే పదిహేను వందలకి చేసి పెట్టండి అంటే ప్రభుత్వం రాగానే మేము గ్యారంటీ వంద రోజుల్లో చేస్తామని చెప్పేసి ఆయన కూడా హామీ ఇచ్చున్నారండి. అలాగే లోకేష్ గారు కూడా మా రవాణా రంగంలో ఉన్న సాధక బాధ అన్నీ కూడా చెప్పుకున్నాం. అలాగే ఇన్సూరెన్స్లు బాగా పెరిగిపోయినాయి, అలాగే టోల్ గేట్లు పెరిగిపోయినాయి. కాబట్టి మాకు ఈ ఓవర్లోడు, ఈ గ్రీన్ ట్యాక్స్ అనేవి తక్షణమే తగ్గించని చెప్పి చెప్పుకున్నామండి. వంద రోజుల్లోనే కంపల్సరీగా మా ప్రభుత్వం రాగానే మేము చేస్తామని చెప్పి ఆయన కూడా హామీ ఇచ్చున్నారు. దయచేసి మా రవాణా రంగాన్ని ఆదుకోమని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా కోరుకుంటున్నామండి.